అందరికీ నమస్కారము. ఈ వీడియో వచ్చేసేసి మంగళవారం రోజు వీడియో. మంగళవారం ఉదయము, మధ్యాహ్నము, కొంచెము సాయంత్రము కొన్ని విషయాలు చెప్తాను, కొన్ని మాట్లాడుకున్నాము. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటాను. మా కుటుంబం కానీ మేము సంతోషంగా ఉన్నాము. ఉదయాన్నే నిద్ర లేసి యోగా చేసుకున్నా, కొంతసేపు ధ్యానం చేసుకున్నా, ఎందుకో ప్రశాంతంగా చేసుకున్నా. ఈరోజు ఎందుకో మంగళవారము స్పీడ్గా చేసుకోకోకుండా నిదానంగా చేసుకున్నా. ఒక్కొక్క రోజు చాలా స్పీడ్ స్పీడ్గా పనులు చేస్తాను, ఎందుకో స్లోగా చేసుకున్నా. సరేలే అనేసి చేసుకున్నాం. మళ్ళీ వేడి నీళ్ళు కాంచుకొని ఒక చెమ్ము నిండా తీసుకొని, మన వీడియోల్లో చూసింటారు కదా, ఇత్తడి చెమ్ముతో నేను నీళ్ళు తాగుతామే, ఆ చెమ్ము నిండా తీసుకొని ప్రశాంతంగా కూర్చొని తాగుతా. నా కడుపు నిండా పట్టే అన్ని వేడి నీళ్ళు తాగుతా. ఉదయాన్నే చల్లనీళ్ళు తాగుతాను, మరి వచ్చేసి వేడి నీళ్ళు తాగుతా. చల్లనీళ్ళు అంటే అక్క ఏమన్నా ఫ్రిడ్జ్లో నీళ్ళు, కుండల్లో నీళ్ళు అవి తాగుతుందేమో అనుకున్నారేమో. అవి కానీ నేను తాగను, అవి కానీ కూలింగ్ ఎక్కువ ఉంటాయనేసి మామూలు ఇత్తలండాలో పోసి పెడతాం మేము నీళ్ళు, అవే నీళ్ళే తాగుతాను. మా వారు అవే తాగుతారు, నేను అవే తాగుతాం. చల్లనీళ్ళు కానీ తాగము. చల్లనీళ్ళు తాగడం వల్ల కానీ నాకు మెడ నొస్తుంది, అవన్నీ నొప్పి వస్తుంది అనేసి ఎందుకులేబ్బా అని ఎంత ఎండలు ఉన్నా కానీ తాగము. ఎవరన్నా వస్తే వాళ్ళ కోసం ఫ్రిడ్జ్లో ఏమన్నా ఒక బాటిల్ పెడతా, అంతేగాని ఇంక అంతకు మించి అయితే నీళ్ళేమో చల్ల నీళ్ళు ఏం తాగను. తర్వాత నా పొట్ట నిండా ఎన్ని పడతాయో అన్ని వేడి నీళ్ళు అయితే తాగేస్తా. అది గోరువెచ్చగా తాగుతాను. నేనేం తేనె, నిమ్మరసము అవన్నీ ఏమి వేసుకొని తాగను. ఓన్లీ వేడి నీళ్ళు వేడి చేసుకుంటా గోరువెచ్చగా తాగేస్తా. ఇంకా అన్నీ లోపలంతా క్లీనింగ్ చేసేసుకున్నాను. క్లీనింగ్ చేసుకున్న తర్వాత గుమ్మాల్లో ఇటు సైడు అటు సైడు కుబేర ముగ్గేసుకున్నా. నిమ్మకాయ మంగళ శుక్రవారాల్లో దిగదీసి మన ఇంటికి దిగదీసి మనము నిమ్మకాయ కోసి ఒక చెక్కకు వచ్చేసి నిమ్మకాయ చెక్కకు పసుపు, ఒక చెక్కకు కుంకుమ పెడితేనా మనకేమన్నా నరదిష్టిలో అలాంటివి ఏమన్నా మన మీద ఏమన్నా ఉన్నా కానీ పోతాయి అని పెద్దలంతా చెప్తా అంటారు కదా, అందుకు నేను ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా వచ్చేసి మన తమలపాకు తీగ ఉంది, కింద కానీ చిగుర్లు వేస్తాను, మీకు చూపిస్తేనే అది. ఇంక ఇటు సైడ్ తూర్పు గుమ్మానికి ముగ్గు వేసుకున్నాను. తూర్పు గుమ్మం మనము మెయిన్ గుమ్మం ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో తూర్పు గుమ్మం మనకు మాకంటే తూర్పు ఉంది, తూర్పు దక్షిణ గుమ్మాలు మాకు. తూర్పు గుమ్మం కానీ అదే విధంగా పెట్టుకోవాలంట. ఎందుకంటేనా ఇక్కడికి అక్కడికి రెండు చోట్లకు అమ్మవార్లు వస్తారంట. ఒక గుమ్మంలోకి వస్తానే ఈ గుమ్మము నీట్గా లేదు, నాకు ఇంట్లోకి ప్రవేశించేకి అవకాశం ఉందనేసి దొడ్డి గుమ్మంలో జ్యేష్ఠాదేవి లోపలికి ఇంటి లోపలికి వస్తుందంట, పెద్దలు చెప్తారు.
నేను అందుకనేసి మనం ఆ గుమ్మం ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో ఈ గుమ్మం కానీ అదే శుభ్రంగా పెట్టుకోవడం వల్ల మనకు ఆ చూసి అమ్మో మనము పోయే స్థానం కాదు ఈ ఇంట్లోకి మనకు ఆ స్థానమే లేదనేసి అట్నుంచి అట్లే గుమ్మంలో నుంచి వెళ్ళిపోతుందంట. ఆ విధంగా పెద్దలు చెప్తా అంటారు. నేను మా అమ్మ ద్వారా కానీ మా అవ్వ ద్వారా కానీ లేదంటే ఎవరన్నా పూజారులు అంటారే పండితులు అంటారే వాళ్ళు చెప్పినవి కానీ విన్నాను. అందుకు రెండు గుమ్మాలు ఎప్పుడూ శుభ్రంగా పెట్టుకుంటాం. మనకు ఉండే దాంట్లోనే రోజు శుభ్రంగా తుడిచేసి ముగ్గు పెట్టేస్తాను. అందుకు రెండు గుమ్మాలకు పెట్టుకుంటా. నేను పంచామృతము చపాతీ చేసినాను. అది ఏ విధంగా చేస్తానో చూపిస్తా. ఫస్ట్ గోధుమపిండి తీసుకున్నాను, మీకు చూపిస్తానని అవి అన్ని మెజర్మెంట్లు. గోధుమపిండిలోకి వచ్చేసి పాలు పెరుగు వేసినాను. ఇంకా ఆ జార్లోకి వచ్చేసేసి అరటి పండ్లు, బెల్లము, మళ్ళీ పాలు పెరుగు వేసేసి బాగా మిక్స్ చేసినాను. ఎందుకంటే పాలు పెరుగు మీకు దాంట్లో చూపించలేదు, అది మిక్స్ చేసేసిన. గోడంబి, మళ్ళీ తేనె, ఏలక్కలు అన్నీ మిక్సీ చేసేసుకొని అరటి పండ్లు అన్నీ మిక్స్ చేసుకొని పిండిలోకి కలిపేసినాను. మనం చక్కెర వేసుకుంటేనా తెల్లగా వస్తుంది. నేను ఆర్గానిక్స్ బెల్లం కాబట్టి అది నల్లగా వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది. పంచామృతంలోకి మనం ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకోవచ్చు. చూడండి, గోడంబి కానీ వేసినాను. వీడియో తీసే టయానికి మా వారు లేరు, అందుకు నేను వచ్చేసి నేనే ఫోన్ పట్టుకొని ఉండు చూద్దాం మనకు రాందంటూ ఏముందిలే అనేసి నేను కొంచెం వీడియో పట్టుకొని తీసినాను. అందుకు మీకు ఆ విధంగా చూపించినాను. ఇక్కడ వచ్చేసి కీరా దోసకాయ చూపిస్తున్నాయి. కీరా దోసకాయ పచ్చడి, పంచామృతం చపాతి, కీరా దోసకాయ అట్లా సైడ్ పెట్టుకొని నంజుకున్నాం. చాలా బాగా టేస్టీగా ఉంది. ఈ విధంగా పిండి గట్టిగా కలుపుకోవాల, వాటర్తో పని ఏమి ఉండదు. పాలు పెరుగు అవన్నీ వేసి కలిపింటాం కదా, ఆ విధంగా అది పిండి కలిపి పెట్టేసినాను. ఇంకా చపాతీలు చేసి చపాతీలు నెయ్యితోనే కాల్చినాను. ప్రతి ఒక్కటి మనం పంచామృతంకి ఏమేమి వేసుకుంటామో మీకు అందరికీ తెలుసు కదా. ఆ విధంగా కీరా దోసకాయలకు వచ్చేసి నేను మీకు చూపిస్తూనే అవన్నీ కీరా ముక్కలు వచ్చేసి బాగా వేయించేసుకొని నేను వచ్చి పండుమిర్చి వేసిన, పండుమిర్చి, టమోటా, కొత్తిమీర అవన్నీ వేయించేసుకున్నాను. మిక్సీ జార్లోకి వచ్చేసి చింతపండు, వెల్లుల్లి, రాళ్ళుప్పు, జీలకర్ర అంతే, ఇంకేమీ వేయము. గ్రైండ్ కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసేసుకొని ఇంగు వేసి పోపు పెట్టుకునేది. ఇంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బాగా అరుగుదల ఉంటుంది. మనకొచ్చి నీరు శాతము ఎక్కువ ఉంటుంది కదా దోసకాయలో, చాలా బాగుంటుంది.
ఎవరికన్నా వీలైతే చేసుకొని తినండి. మనం ఎప్పుడూ దోసకాయ ముక్కలు జ్యూస్లు అవి ఇవి అని పచ్చడి కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చి రైస్ లేక బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, మళ్ళీ పులకాలు లేక బాగుంటుంది, రోటీకి బాగుంటుంది, రాగి సంగటి అంటారే దానికి బాగుంటుంది, దోశ అవన్నిటికీ, ఇడ్లీకి, ప్రతి ఒక్కదానికి బాగుంటుంది. మీ వంటల్లో వచ్చేసి ఇంగు కంపల్సరీ వాడండి. రసము, సాంబారు, పచ్చళ్ళు అవన్నీ చేసుకుంటామే, దాంట్లో కంపల్సరీ వాడండి. ఇంగు వాడడం వల్ల కానీ చాలా మంచిదంట. నేను వచ్చి కషాయం ఏం పెట్టుకున్నానంటే ఈరోజు తమలపాకులు వీడియోలో చూపించినా కదా, అటు సైడ్ ఏందక్క టీ గిన్నెలో పెట్టింది అనుకోవద్దండి. దాంట్లో వచ్చి 3 తమలపాకులు వేసి కొంచెం ఒక వాటర్ ఒక గ్లాస్ వేసేసి కొంచెం మరిగిన తర్వాత వడేసుకొని తాగినాను. అది తాగడం వల్ల తమలపాకు జ్యూస్ కషాయం అంటారే, అది తాగడం వల్ల కానీ మన గొంతు ఇన్ఫెక్షన్, గొంతు నొప్పి అదంతా ఉంటుంది, అవన్నీ తగ్గుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం తాగుతా అంటాను. మీకు తెలుసు కదా, తమలపాకులు దేవుని దగ్గర పెట్టింటాము, అవన్నీ వేస్ట్ కాకోకుండా నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మళ్ళీ మామిడాకులతో కానీ చేసుకుంటారు, నేను అది కానీ మీకు చూపిస్తాలేండి ఏ విధంగా చేసుకుంటారో. మీకు అన్నీ తెలుస్తా ఉంటాయి అనేసి నేను ఈ విధంగా చెప్తాను. మా వారు లేరు కాబట్టి వీడియో అన్నీ చూపించే కాలేదు. ఏదో ఉన్నిన్న రోజు మీకు బాగా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి ఇల్లాలకు అర్థం కాందంటూ ఏం లేదనేసేసి నేను చెప్తాను. ఈ విధంగా పోపు పెట్టేసేసి పచ్చడిలో కలిపేసినాను. కొంచెం పసుపుగానే వేసుకొని ముక్కలు ఏగుతాయి చూడండి, అప్పుడు కీరా దోసకాయ ముక్కలు ఏగుతాయి. అప్పుడు పసుపుగానే వేసుకొని వేయించండి బాగా. బాగా మెత్తగా, అసలు ఏం చాలాసేపు కానీ ఏం అవసరం లే, 5 నిమిషాలు బాగా వేగిందనుకో బాగా అయిపోతుంది. అది కాక మా వారు 11 గంటలకు వచ్చినారు. ఇంక సరే రైస్ కానీ చేసేద్దాము, ఇంకా నైట్కు లంచ్కు అన్నిటికీ సరిపోతాయి. టిఫిన్ ఇంకా ఆయన తినలేదు, ఇంకా నేను ఎట్లో తిన్నా, అవ్వ ఎక్కడో బయట పని ఉందనేసి ఉదయాన్నే వెళ్ళిపోయింది. ఇంకా రైస్ ఆ పక్క సైడ్ అయిపోతుంది రైసు. ఇంకా పంచామృతం చపాతీలు అయితే ఎంత టేస్టీగా ఉన్నాయో, మనకు భగవంతునికి కానీ సమర్పించవచ్చు. ఏమన్నా పర్వదినాల్లో భగవంతునికి చేయాలన్నా కొంచెం ఎక్కువ ఎక్కువ మెజర్మెంట్లు అన్నీ వేసుకొని చేసుకుంటేనే బాగుంటాయి. నీళ్ళు మటుకు కంపల్సరీ పిండి పిసికేటప్పుడు మటుకు మనం పిండి కలుపుతాం చూడండి, అప్పుడు మటుకు వేయద్దండి నీళ్ళు. మనం మిక్సీ గ్రైండ్ పట్టుకుంటామే, దాంట్లోనే అంతా నీరంతా ఉంటుంది. ఆ విధంగా పంచామృతం చపాతీలు నెయ్యి వేసైనా వేయించుకోవచ్చు, కాల్చుకోవచ్చు. నెయ్యి లేదనుకుంటే వాళ్ళు ఈ విధంగా నూనె అయినా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏది టయానికి ఉందనుకో, అన్నీ నెయ్యితోనే కావాలంటే ఒక్కొక్కసారి కాదు కదా. నేను ఇప్పుడు ఈ సామాన్లు అన్నీ పెట్టినానే. ఆ అండాలు వచ్చేసి 2 గిన్నెలు వచ్చేసి పెద్దవి, స్వామివారి మన శ్రీరామనవమికి పానకం పన్నీరు పెట్టినారే, మన ఇంటి ఎదురుగా రామాలయం ఉంది, రామ మందిరం ఉందని చెప్తేనే అక్కడికి తీసవేయండ్రి. అవి వచ్చేసి తెచ్చిచ్చినారు. ఇంకా సామాన్లన్నీ సర్దల్లా దాంట్లో అన్ని గిన్నెలో పెట్టేసి పైన మీకు చూపిస్తూనే అక్కడ పెట్టేస్తాను ఆ సామాన్లన్నీ. స్వామివారి సేవకు అవి ఉపయోగపడినందుకు అవి ఇచ్చిన దానికి నాకు కానీ ఎంతో సంతోషంగా ఉంది. అవి వచ్చేసి అమ్మ నాకు అప్పుడు ఇచ్చింది, ఇప్పుడు నేనైతే ఒక్క రోజు కానీ వాడలేదు. భగవంతుని సేవకు ఉపయోగపడినాయని చాలా సంతోషించినాను. ఇంకొచ్చేసేసి మనకు ఆర్డర్ ఉంటే ఆర్డర్ కానీ ఏమేమి చేసినానంటే సొంటి పొడి చేసినాను. ఎవరైనా మీరు చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకుంటారని చెప్తాను. ఇది వచ్చేసేసి 1 కిలో అల్లం తెచ్చి నేను 6 రోజులు ఎండబెట్టినాను. అది ఎండబెట్టిన తర్వాత ఆ విధంగా అవుతుంది. దాంట్లోకి వచ్చి తులసి, సోంపు, ధనియాలు, యాలక్క, జాజికాయి అవన్నీ వేసి, మిరియాలు అన్నీ వేసి దాన్ని గ్రైండ్ మెత్తగా చేసుకోవాలి పౌడర్ లాగా. పుదీనా ప్రతి ఒక్కటి అవన్నీ చూడండి మేము చూపించే మరి ఒకసారి చెప్తాను నన్ను. సొంటి పొడి పాలల్లే కానీ కాఫీలేకి కానీ టీలేకి కానీ వేసుకొని తాగితేనా చాలా మంచిది. నొప్పులు ఎక్కువ ఉంటాయి చూడండి, ఇది వాడడం వల్ల కానీ చాలా మంచిది. మరి ఇంకొకసారి చెప్తాను, సొంటి, యాలక్కలు, ధనియాలు, సోంపు, జాజికాయ, పుదీనా, తులసి, మిరియాలు ఇవన్నీ పౌడర్ చేసుకునేది. పాలల్లో కానీ టీలో కానీ కాఫీలో కానీ వేసుకోవచ్చు. లేదనుకో వేడి నీళ్ళు అయినా వేసుకొని తాగొచ్చు. ఇవి 5 మందికే అయ్యిండే చూడండి, ఈ విధంగా అవుతాయి. అవి వచ్చేసేసి ఇచ్చేసి వస్తాము. ఆర్డర్ ఇచ్చింటే అందుకు ఇస్తాను. ఎవరికైనా మీకు కావాలంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఎవరన్నా మెసేజ్ చేయండి, చేసిస్తాను. పొల్లు ఇవి చేసిస్తాను. ఇంకా పొల్లు కానీ ఆర్డర్ ఉంటే చేసినాను. మనం వచ్చేసేసి మరొక వీడియోలో కలుద్దాం.